హలో అండి, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో సృజనాత్మకత యాక్టివిటీ అరచేతితో అచ్చులు ఎలా వేయించానో చూపిస్తాను.
ఏం కలర్ చూపెట్టు, చెయ్యి చూపెట్టు. ఏం కలర్? కలర్ ఏం కలర్? చూపెట్టు, చెయ్యి లేపు చూపెట్టు. నీ చెయ్యి వచ్చిందా? అమ్మ, ఏం కలర్ చెయ్యి వచ్చింది? చూడు, ఇటు చూడు, ఇటు చూడు. వచ్చిందా? శ్రేష్ఠ, ఏం కలర్ అది? రెడ్. చూపెట్టు, ఏం కలరు? చూపెట్టు. కౌశిక్, ఏం కలర్ అది? ఏం కలర్? చెయ్యి చూపెట్టు, చెయ్యి చూపెట్టు, చూపెట్టు.
ఏం colour?
Red colour.
ఏం కలర్?
Red colour. ఇది చూపెట్టు చెయ్యి. స్నిగ్ధ, ఏం కలర్ అది? Red colour. పెట్టు. చూయించు, చెయ్యి లేపు చూయించు. మంచి వచ్చిందా?
కలరు
ఏం కలర్? Red colour. చూపెట్టు, చెయ్యి చూపెట్టు. Red colour.
ఈ విధంగా పిల్లలందరి చేత అచ్చులు వేయించి వాటిపై పేరు మరియు డేట్ రాసి డిస్ప్లే బోర్డు పైన పెట్టడం జరుగుతుంది.